శ్రీ క్రోధినామ సంవత్సరంలో కుంభరాశి వారి గోచార ఫలాలు ఎలా ఉంటాయో ఈ వీడియోలో వివరిస్తున్నాను. చివరిలో ఈ సంవత్సరం వీరి ఈ రాశి వారికి కందాయ ఫలితాలు కూడా వివరిస్తున్నాను.
అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు వీడియోస్ని షేర్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఆ భగవంతుడు అందరికీ ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు, సుఖ సంతోషాలు ప్రసాదించాలని వేడుకుంటూ ఈ వీడియో ప్రారంభిస్తున్నాను. శ్రీ క్రోధినామ సంవత్సరంలో కుంభరాశి వారి యొక్క గోచార ఫలాలు ఎలా ఉంటాయో పరిశీలిస్తే, ఈ కుంభరాశిలో జన్మించిన వారు ముఖ్యంగా ధనిష్ట 3, 4 పాదాల వారు, అలాగే శతభిషం 1, 2, 3, 4 పాదాల వారు, అలాగే పూర్వభద్ర 1, 2, 3 పాదాల వారు జన్మించి ఉంటారు. వీరి పేర్లోని మొదటి అక్షరాలు ఈ విధంగా ఉంటాయి. ధనిష్ట 1, 2 పాదాలకు గు, గే, అలాగే శతభిషం 1, 2, 3, 4 పాదాల వారికి గో, సా, సి, సు, అలాగే పూర్వభద్ర 1, 2, 3 పాదాల వారికి సే, సో, the అనే అక్షరాలు వీరి పేరులోని మొదటి అక్షరాలు ఉంటాయి. ఈ అక్షరాలు అయితే ఎవరి పేరులో మొదటి అక్షరాలు అవుతాయో వారంతా కూడా కుంభరాశికి చెందిన వారై ఉంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ కుంభరాశి వారికి క్రోధినామ సంవత్సరంలో ఆదాయము వ్యయము సమానంగా ఉన్నాయి. అంటే ఆదాయం 14, వ్యయం 14, ఖర్చులు సంపాదన అంతా కూడా సమానంగా ఉంటుంది. రాజ్యపూజ్యం 6, అవమానం 1. అంటే వీరికి సంఘంలో గౌరవ ప్రతిష్టలు, కీర్తి ప్రఖ్యాతులు బాగుంటాయని, అవమానాలు తక్కువగా ఉంటాయని అర్థం అన్నమాట. ఇకపోతే ఈ రాశి వారికి గ్రహస్థితిని పరిశీలిస్తే ఫస్ట్ ఈ సంవత్సరం ఉగాది నుండి 1 మే 2024 వరకు గురువు మూడో ఇంట లోహమూర్తిగా సంచారం, తర్వాత నాలుగో ఇంట సంచారం. అలాగే శనీశ్వరుడు ఈ సంవత్సరం అంతా కూడా మొత్తం జన్మరాశిలో సంచారం. రాహుకేతులు రాహు రెండో ఇంట్లో, కేతు ఎనిమిదో ఇంట్లో సంచారము చేస్తున్నారు. ఈ రకంగా వీరికి కొంత ప్రతి మిశ్రమ ఫలితాలే ఉంటాయి, అనుకూల ఫలితాలు లేవనే చెప్పవచ్చు. ఇప్పటికే ఏలినాటి శని ప్రభావం చేత వీరు ఇబ్బంది పడుతున్నారు. అలాగే ఇప్పుడు పోయిన సంవత్సరము రాహు మూడవ స్థానంలో కొంత అనుకూలత ఉన్నప్పటికీ నవంబర్ 2023 నుంచి మీనరాశిలోకి ప్రవేశించడం చేత కుటుంబ స్థానంలో రాహు సంచారము, అలాగే అష్టమంలో కేతు సంచారము, గురుబలం కూడా లేకపోవడం ఈ సంవత్సరం కూడా నాలుగో స్థానంలో గురు సంచారం, శుభగ్రహం అయినప్పటికీ, సౌఖ్యస్థానం అయినప్పటికీ గృహంలో కొంత గురుబలం మాత్రం ఉండదు కాబట్టి అశుభ ఫలితాల్లో కూడా శుభ ఫలితాలు ఉంటాయి కొన్ని. దీనివల్ల వీళ్ళకి మిశ్రమ ఫలితాలు లభిస్తాయని చెప్పవచ్చు. ఈ రాశి వారికి గత సంవత్సరంతో పోల్చుకుంటే శుభ ఫలితాలు కొన్ని గోచరిస్తాయని చెప్పవచ్చు. దీర్ఘకాలిక సంచార గ్రహాల ప్రతికూల గ్రహమైన అర్ధాష్టమంలో గురువు సంచారము, ఏలినాటి శని ప్రభావము, రాహుగ్రహ యొక్క ప్రభావం చేత కొంత ఇబ్బంది మిశ్రమ ఫలితాలు లభిస్తాయని చెప్పవచ్చు. ఈ గురువు చతుర్థ స్థానంలో అర్ధాష్టమంలో సంచారము యాచనం బుద్ధి చాంచల్యం తేజోహానిం ధనం వ్యయం దేశత్యాగంచ కలహం చతుర్థ స్థానగో గురువు అని చెప్పబడింది. అనగా గురుడు చతుర్థ స్థానం అందు సంచారం చేసేటప్పుడు దరిద్రం అంటే ధననష్టం కలిగించడము, ఇబ్బందులు కలిగించడము, స్థిరమైన స్థితి లేకుండా ఉండడము, అటు ఇటు తిరగడము, ఇల్లు మార్పులు, గృహ మార్పులు, ఉద్యోగ మార్పులు ఉండడము, అపకీర్తి, అనవసరమైన అపవాదులు పడడము, అనవసరమైన ఖర్చులు, ఈ తిరగడంలో ఖర్చులు అవుతాయి కాబట్టి ధన వ్యయం కూడా అవుతుంది. స్థానచలనాలు, గృహ మార్పులు, దీనివల్ల గొడవలు, కలహాలు ఇవన్నీ కూడా గురువు సూచిస్తుంటాడు. ఇక శని సదా క్లేశం వృధా వైరం సతతం కార్యనాశనం సంచార స్వజన ద్వేషం పాపచింతాం ధనే శనౌ అంటే ధనస్థానంలో శని సంచారం వల్ల శని ఎల్లప్పుడూ విచారం, ఏదో మనోవిచారంతో ఉంటారు. అనవసరమైన గొడవలు, కలహాలతో ప్రయత్న కార్యాలన్నీ ఏం చేస్తుంటే అవన్నీ ఏదో రకంగా గొడవలు చేతనో దేని చేతనో విఫలం కావడము, చెడిపోవడము, వృధా సంచారము, అనవసరంగా ఇతరులకు ఇబ్బందులు కలిగించే పనులు ఏవో కొన్ని చేయాల్సిన మనకు తెలియకుండానే చేయాల్సిన రావడము, సర్వబంధు జన విరోధాలు ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఈ శని యొక్క రెండో స్థానంలో సంచారం వల్ల. ఇక రాహు కుటుంబ స్థానంలో సంచారం వల్ల సౌభాగ్యం, భాగ్యం, ఆరోగ్యం, అర్ధలాభం, యశస్కరం, వాక్పౌరుషం, వినోదంచ ధనస్థానగో పణి అని చెప్పబడింది శాస్త్రంలో. అనగా రాహు ధనస్థానం అందు సంచారం చేసే కాలంలో సౌభాగ్యాన్ని ఇస్తాడు, వివిధ రూపాల్లో ధనలాభాన్ని ఇస్తాడు, శరీర బలాన్ని పెంచుతాడు, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, ప్రజల్లో మాట పలుకుబడి కూడా వస్తుంది, సర్వత్రా అనుకూలంగా ఉంటుంది అని శాస్త్రంలో చెప్పబడింది. అలాగే కేతువు అష్టమంలో సంచారం వల్ల కేతు అష్టమ సంచారం వల్ల దేహపీడ మనక్లేశం చతుష్పాద మృగాద్భయం రాజకోప ప్రయాణంచ అష్టమస్థానగో పణిహి అని చెప్పబడింది. అష్టమ స్థానంలో కేతువు కానీ రాహు కానీ సంచారం చేస్తుంటే అష్టమ ఉన్నప్పుడు శరీర పీడ, మనోవిచారము, క్రూర జంతువుల భయము, నాలుగు కాళ్ళ జంతువుల వల్ల అంటే ముఖ్యంగా కుక్కల రోడ్డు మీద ప్రయాణిస్తున్నప్పుడు కుక్కల వల్ల జాగ్రత్తగా ఉండడం మంచిది. రాజదండన అంటే పెనాల్టీస్. ఇవాళ రేపు రాజదండన అంటే మనం సిగ్నల్ వెహికల్స్ నడుస్తుంటే సిగ్నల్ జంప్ చేస్తుంటే పడుతుంటాయి పెనాల్టీస్, అవే ఎక్కువగా ఉంటాయి. లేదా ట్యాక్స్ కట్టకపోవడము, ఇంటి ట్యాక్సో మున్సిపల్ ట్యాక్సో లేదా గవర్నమెంట్ ఎలక్ట్రిసిటీ బిల్ కట్టకపోవడం, ఆ భయాలు, పెనాల్టీస్ పడడము, ఇన్కమ్ ట్యాక్స్ కట్టకపోవడం, సరైన టైంలో కట్టకపోవడం వల్ల తరచుగా ప్రయాణాలు చేయడము, అనవసరంగా చేస్తున్న కార్యాలన్నీ విఫలం కావడము ఇత్యాది అశుభ ఫలితాలు కేతువు ఇస్తాడు.
మకర రాశి వారికి కందాయ ఫలాలను పరిశీలిస్తే ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు ఉంటాయి కాబట్టి ఉత్తరాషాఢ వారికి 6, 0, 0 వచ్చినాయి కందాయ ఫలాలు.
ఈ రకంగా ఈ కుంభరాశి వారికి ఒక రాహు యొక్క అనుగ్రహం తప్ప మిగతా శని, గురు, కేతువుల యొక్క అనుగ్రహం ఈ సంవత్సరం అంతా లేదనే చెప్పవచ్చు.
మొదటి 4 నెలలు సమసంఖ్య, మిగతా 8 నెలలు 0 సంఖ్య వచ్చింది.
రాహు అనుగ్రహం బాగుంది కాబట్టి ఆరోగ్యం బాగుంటుంది.
మొదటి 4 నెలలు సమసంఖ్య అంటే శూన్య ఫలితం ఉంటుందని, పెద్దగా లాభం ఉండదని, లాభనష్టాలు సమానంగా ఉంటాయని.
అలాగే వివాహ శుభకార్యాలు గృహంలో నిర్వహిస్తారు. దానివల్ల ఖర్చులు అవుతాయి, ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి.
రెండో 0 వచ్చిందంటే
గతంలో కన్నా నీలాబందలని ఎవరినైనా అపవాదులు ఉంటే అవి తొలగిపోతాయి.
రెండో 4 నెలల్లో 0 వచ్చిందంటే అనారోగ్య సమస్యలు ఉంటాయని, చివరి 4 నెలలు ఉంటే హాని అంటే ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉందని మీరు అర్థం చేసుకోవాలి.
శత్రువులే మిత్రులు అవుతారు. మాట పట్టింపులు, జీవిత భాగస్వామితో ఉన్న విభేదాలు నుంచి బయటపడతారు. గతంలో కోల్పోయిన అవకాశాలని తిరిగి సంపాదించుకునే అవకాశం ఈ సంవత్సరం లభిస్తుంది.
ఇక శ్రవణ నక్షత్రానికి 1, 1, 3 అంటే మొదటి 8 నెలలు బేస్ సంఖ్య వచ్చింది.
రహస్య శత్రువులు మీరు ఎవరనే విషయాన్ని మీరు గుర్తించి వారిని నుంచి బయటపడతారు.
తర్వాత మొత్తం కూడా సంవత్సరం అంతా బేస్ సంఖ్యనే వచ్చింది కాబట్టి శ్రవణ నక్షత్రం వారికి అద్భుతంగా ఉంటుందని చెప్పవచ్చు వారికి.
ఉద్యోగ వ్యాపారంలో మీకు అభివృద్ధి బాగానే ఉంటుంది.
ఎందుకంటే బేస్ సంఖ్య అంటే ధనలాభము ద్రవ్యలాభము ఉంటుంది కాబట్టి 1 1 3 వచ్చింది కాబట్టి మొత్తం 12 నెలలు కూడా ధనలాభం ఉంటుంది అని చెప్పవచ్చు.
రాహుగ్రహము శని గురువుల ఇచ్చే వ్యతిరేక ఫలితాల నుండి కాపాడుతుంటాడు. ఈ సంవత్సరం ఏలినాటి శని దోషం ఉన్నదిగా జన్మశని యందు శనీశ్వరుడు సంచారం వలన మీకు బద్ధకం ఎక్కువగా ఉంటుంది.
అలాగే ధనిష్ట నక్షత్రం వాళ్ళకి 4 2 1 వచ్చింది.
కాబట్టి మీరు ఏం చేయాలంటే ముఖ్యంగా ఉదయం లేవగానే వాకింగ్ చేయడం అలవాటు చేసుకోండి, లేదా యోగా చేయండి.
మొదటి 4 నెలలు సమసంఖ్యనే, రెండో 4 నెలలు కూడా సమసంఖ్యనే, చివరి 4 నెలలు మాత్రం బేస్ సంఖ్య 1 వచ్చింది.
బయట వాకింగ్ చేయలేనప్పుడు యోగా చేయండి, లేదా మెడిటేషన్ చేయండి.
చివరిగా
దానివల్ల మీ శరీరానికి శ్రమ పెట్టండి. దానివల్ల మీకు శనిదోషాలు తగ్గుతాయి.
ఇక
అలాగే మీకు చర్మ సంబంధిత అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి.
ధనిష్ట నక్షత్రం వారికి 4 2 1 వచ్చింది కాబట్టి వీరికి మొదటి 4 నెలలు సమసంఖ్య, రెండో 4 నెలలు కూడా సమసంఖ్య.
అలాగే మీ మనస్తత్వాన్ని మార్చుకోండి, పెద్దలను గౌరవించండి, ముసలి వాళ్ళను వాళ్ళ అవసరాలు ఇంట్లో ఎవరైనా మీ పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళ అవసరాలు తీర్చండి, వాళ్ళతో ఒక 10 నిమిషాలు మాట్లాడండి.
మొత్తం 8 నెలలు సమసంఖ్యనే ఉంది. చివరి 4 నెలలు మాత్రమే బేస్ సంఖ్య 1 వచ్చింది కాబట్టి చివరి 4 నెలలు మాత్రం ధనాదాయం ఉంటుంది.
ప్రతిరోజు కూడా వాళ్ళతో స్వాతంత్రం గడిపితే మీకు ఆ శని భగవాన్ యొక్క అనుగ్రహం లభిస్తుంది.
వీరు ముందు 2, 4 నెలలు శూన్య ఫలితాలు ఉంటాయి సమసంఖ్యతో.
మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. దానివల్ల ఆ మానసిక ప్రశాంతత పోయినప్పుడు మీరు మీ పెద్ద ముసలి వాళ్ళు ఎవరైనా ఇంట్లో ఉంటే వాళ్ళతో కూర్చొని కొంతసేపు మీరు ముచ్చటిస్తే ఇంటికి రాగానే మీకు మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది.
కాబట్టి ఈ విధంగా వీరు ఈ చివరి 4 నెలలు మాత్రమే ధనాన్ని సంపాదించవచ్చు.
మీకుండే చికాకులన్నీ వాళ్ళతో చెప్పుకుంటే దానివల్ల మీకు ఉండే సమస్యలు కూడా తగ్గుతాయి.
ముఖ్యంగా ఆరాధించాల్సిన అవసరం, ముఖ్యంగా ఈ మకర రాశి వారికి అధిపతి శనీశ్వరుడు అవుతాడు కాబట్టి శనివారం నియమాలు పాటించడము, శనివారం రోజు దుర్ముహూర్తంలో ఆంజనేయ స్వామిని ఆరాధించడము వెన్నతో, అలాగే హనుమాన్ చాలీసా పారాయణం చేసుకోవడం అధిక శుభ.
మీ సమస్యలను మీరే మదనపడుతూ మీరే ఆలోచిస్తూ ఇంట్లో ఉన్నారనుకోండి, ఎవరితో మాట్లాడకుండా, అప్పుడు ఇంకా ఎక్కువ అవుతాయి మీ మానసిక వ్యధ. అది తగ్గాలంటే ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే చాలా అదృష్టం కింద భావించాలి. వాళ్ళని గౌరవించండి, వాళ్ళకి ఫలాలు ఏమైనా స్వీట్స్ తెచ్చి పెట్టండి, వాళ్ళ అవసరాలు తీర్చండి.
కుటుంబ స్థానంలో శని సంచారం సువర్ణమూర్తి అయినప్పటికీ కొంత కష్టపడే ఫలితాలు ఇస్తాడు.
మందు బియ్యం ఏమన్నా ప్రతిరోజు అడగండి, బయటికి వెళ్ళేవాడిని మీకేం కావాలి, ఈరోజు ఏం తీసుకురావాలి అనే విషయాన్ని.
కాబట్టి శనీశ్వరుని యొక్క కృప చాలా అవసరం. కాబట్టి శనీశ్వరుని కృప కావాలంటే ఆంజనేయ స్వామిని మంచి ఫలితాలు లభిస్తాయి.
అట్లా చేయడం వల్ల మీ శని భగవాన్ యొక్క అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది.
శత్రుబాధలు తగ్గుతాయి, అనారోగ్య సమస్యలు తగ్గుతాయి. ముఖ్యంగా అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆంజనేయ స్వామిని ఆరాధించడం, హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవడం వల్ల కొంత ప్రతికూల ఫలితాలు తగ్గుతాయి.
అలాగే మాట పట్టింపులకు పోవద్దు, చాలా జాగ్రత్తగా ఉండండి. అబద్ధాలు ఆడకండి. మీరు పిసినారితనం చూపకుండా ఖర్చు పెట్టండి, దానివల్ల మీకు ఇబ్బంది ఉండదు.
దశరథ కృత శని స్తోత్రాన్ని పారాయణ చేసుకోవడము, రుద్రాభిషేకం చేసుకోగలిగిన వాళ్ళు చేసుకోవచ్చును.
స్వయంకృత అపరాధాలే మీ అనారోగ్య సమస్యలకు కారణమవుతాయి.
లేదా సోమవారాలలో శివాలయాల్లో రుద్రాభిషేకం చేస్తుంటారు.
శుభ్రత పాటించండి, సమయానికి భోజనం చేయండి.
ఎప్పుడైనా నెలకు ఒకసారైనా మహాశివరాత్రి రోజైనా శివాలయంలో రుద్రాభిషేకం చేయించుకోవడం వల్ల మీకు శనిగ్రహ దోషాలు తొలగుతాయి.
ఇవన్నీ కూడా చేయడం వల్ల మీకు శని భగవాన్ యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఇకపోతే విద్యార్థులకు ఏకాగ్రత లోపిస్తుంది కాబట్టి ఇంకా మంచి ఫలితాలు లభించాలంటే దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం,
అలాగే గురు భగవాన్ యొక్క అనుగ్రహం బాగుంది కాబట్టి కొద్దిగా కష్టపడి చదివితే కానీ మంచి మార్కులు రావు. అర్ధాష్టమ గురు చేసుకోవడం, రావి చెట్టు ప్రదక్షిణాలు చేసుకోవడము, గురుగ్రహానికి సంబంధించిన నవగ్రహ స్తోత్రము, శనిగ్రహానికి సంబంధించిన నవగ్రహ స్తోత్రము, అలాగే రాహుగ్రహానికి సంబంధించిన నవగ్రహ స్తోత్రాన్ని జపం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి.
గురువు సౌఖ్య స్థానము, గృహస్థానము, మానసిక తృప్తి స్థానం కాబట్టి అక్కడ శుభగ్రహం ఉన్నాడు కాబట్టి గురువు ఉండడం వల్ల మనం ఏం చేస్తామంటే ఇల్లు కడతాం. ఇల్లు కడితే ఏమవుతుంది? ఖర్చు అవుతుంది. ఖర్చు అయితే మానసికమైన ఇబ్బందులు కొన్ని వస్తాయి.
గురు శుక్రవారాలు వీరికి అనుకూలంగా కలిసి వస్తాయి.
ఇల్లు కట్టే దాంట్లో వచ్చే ఇబ్బందులు ఉంటాయి. దాంతోపాటు డబ్బు ఖర్చు అవుతుంది, మానసిక ఇదవుతుంది, ఎవరితోనో గొడవ, కూలి వాళ్ళతో గొడవడము, మేస్త్రితో గొడవడం, ఇలా మానసిక వ్యధలు అవుతాయి.
ఈ రకంగా వీరు ఈ క్రోధినామ సంవత్సరం ఒక రకంగా చెప్పాలంటే అన్ని రకాలుగా శుభఫలితాలనే వీరు వీరి కుటుంబంలోని సభ్యులు, కుటుంబ ఈ రాశి వారు అందరూ కూడా పొందుతారని ఆశిస్తూ
కానీ గృహం మాత్రం కట్టుకుంటారు. అట్లాగే కొత్త ఇల్లు కడతారు, ఇల్లు మార్పులు జరుగుతాయి. ఈ ఇల్లు రెంట్కు ఉండే వాళ్ళు ఉంటే ఆ ఇంటి నుంచి ఇంటికి మార్పులు జరుగుతాయి. అలాగే ఉద్యోగంలో చేసే ఉద్యోగస్తులు ఉంటే వాడికి ఏదో అధికారులతో గొడవ పడి వచ్చేసి అతను ట్రాన్స్ఫర్ చేయడము, లేకుంటే వీరే ట్రాన్స్ఫర్ పెట్టుకొని వెళ్ళిపోవడము చేయొచ్చు.
గ్రహానుకూలత చాలా అనుకూలంగా ఉంది కాబట్టి గురు భగవాన్ యొక్క అనుకూలంగా ఉంది కాబట్టి, అలాగే ముఖ్యంగా భాగ్యస్థానంలో కేతు సంచారం ఉండడం చేత తండ్రి అనారోగ్య విషయంలో కొంత ఆందోళన ఉంటుంది కాబట్టి గణపతిని ఆరాధించడము, తల్లి ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.
ఉద్యోగం మాత్రం మానకండి. ఉద్యోగం మానితే మీకు చాలా ఇబ్బంది కలుగుతుంది. అందువల్ల అప్పు చేసి ఏం చేస్తారంటే వాహనాలు, భూములు కొంటారు. దానివల్ల కూడా కొంత ఖర్చు అవుతుంది. బుద్ధి స్థిరంగా ఉండదు.
అలాగే బుధవారం రోజు గణపతిని ఆరాధించండి.
ఏదో చాంచల్యంగా ఏదో ఇది చేద్దామా అది చేద్దామనే ఆలోచనలో ఉండి మీరు
ప్రతిరోజు కూడా ఓం గం ఐం గణపతి నమః మంత్రాన్ని జపం చేసుకోండి 108 సార్లు. అలాగే గణపతికి ప్రతిరోజు కూడా కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం ద్వారా ఈ తండ్రి గారి ఆరోగ్యాన్ని ఇబ్బందులు రాకుండా కాపాడుకోగలుగుతారు.
విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనుకున్న మాత్రం ఎవరన్నా ప్రయత్నం చేస్తే అది ఫలిస్తుంది, వీసాలు లభిస్తాయి. వెళ్ళి చదువుకుంటే కొంత బాగుంటుంది, వాళ్ళకి విదేశీ యాన యోగం లభిస్తుంది.
శుభమస్తు.
మొత్తం మీద రాహు అనుకూలత స్పష్టంగా ఉంది కాబట్టి మీరు కుటుంబానికి దూరంగా వెళ్ళే అవకాశాలు ఉంటాయి విద్యార్థులకు చదువుకోవడానికి.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ విధంగా అన్ని రకాల శుభదారు రాహు ఇస్తాడు.
దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి.
ముఖ్యంగా వృత్తి వ్యాపారుల వాళ్ళు చాలా కష్టపడాల్సి వస్తుంది.
Thank you.
కష్టపడితే వాళ్ళకు శ్రమకు తగ్గ ఫలితం లభిస్తుంటుంది. గృహ నిర్మాణంలో సంపాదించిన సొమ్ము చోర్లు పాలకుండా తగిన జాగ్రత్తలు అవసరం పడుతుంది. స్థిరాస్తి ముఖ్యంగా ఈ రియల్ ఎస్టేట్ చేసిన వాళ్ళు వాళ్ళ లేబర్తో వాటితో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. మత్స్య వ్యవసాయ రంగం వారికి ఈ సంవత్సరం కన్నా గతం కంటే కూడా బాగానే ఉంటుందని చెప్పవచ్చు ఫలితాలు. ధాన్యం కొనుగోలు రిజర్వ్ చేసే వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాలే ఉంటాయి. పౌల్ట్రీ రంగం వారికి సామాన్యంగా ఉంటుంది. స్థిరాస్తుల వ్యాపారస్తులకు, గృహ నిర్మాణం రంగం వారికి మెరుగైన ఫలితాలే ఉంటాయని చెప్పవచ్చు. ఇక ధనిష్ట నక్షత్రం వారికి ఉద్యోగంలో ప్రమోషన్లు ఉన్నతి లభిస్తుంది. శతభిషం వారికి ఉద్యోగ విషయంలో ముందంజ వస్తుంది. కాంట్రాక్ట్ లేబర్ వారికి ఉద్యోగాలు పర్మనెంట్ అవుతాయి. పూర్వవాత వారికి చేసే పనిలో ఏకాగ్రత, మంచి వ్యక్తిత్వం పొందుతారు. కాబట్టి వీరు ఆరాధించాల్సిన దైవం ఆంజనేయ స్వామిని. ముఖ్యంగా శని కుటుంబ స్థానంలో ఏలినాటి శని ఉన్నాడు కాబట్టి ఆంజనేయ స్వామి ఆరాధించడం, దశరథ శని స్తోత్రాన్ని పారాయణం చేసుకోవడము, రుద్రాభిషేకం చేసుకోవడము, అలాగే శనివారం దుర్ముహూర్తంలో ఆంజనేయ స్వామి తమలపాకులో వెన్నవేసి ఆరాధన చేయడం వల్ల అనారోగ్య సమస్యలు తగ్గుతాయి, మీ శత్రుబాధలు తగ్గుతాయి. ఆది శుక్రవారాలు మీకు అనుకూలమైన దినాలు అవుతాయి. గురువారం అర్ధాష్టమంలో గురు సంచారం ఉంది కాబట్టి దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం ప్రతిరోజు చేసుకోండి. లేదా నవగ్రహ స్తోత్రాల్లో దేవానాంచ ఋషినాంచ గురుకం సందీపం బుద్ధిమంతం త్రిలోకశతం నమా బృహస్పతి అనే స్తోత్రాన్ని పారాయణం చేసుకోండి ప్రతిరోజు 16 సార్లు. ముఖ్యంగా పౌర్ణమి రోజు 9:15 నుంచి 10:15 మధ్యలో రావి చెట్టు ప్రదక్షిణాలు చేస్తే రావి చెట్టుపై లక్ష్మీదేవి ఉంటుంది కాబట్టి మీకు లక్ష్మీదేవి అనుగ్రహంతో ఓం మహాదేవచ విష్ణు విష్ణుమతి దేవి తన్నో లక్ష్మీ ప్రచోదయ అనే స్తోత్రాన్ని 16 సార్లు జపం చేస్తూ రావి చెట్టు మొదట్లో నెయ్యితో దీపం వెలిగించండి. ఒక చెంబెడు నీళ్లు పోసి ప్రదక్షిణాలు చేసి రండి. దానివల్ల అలాగే ఆ చెట్టు దగ్గర కూర్చొని దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ చేసుకోండి. చేసుకోవడం వల్ల మీకు గురు భగవాన్ అనుగ్రహం లభిస్తుంది. గురువులకు నమస్కరించుకోండి. గురువులకు ఎప్పుడప్పుడు మీకు ఫోన్ చేసినా మొబైల్లో అయినా ఫోన్ చేసి మీరు పోలేకపోతే వారి ఆశీర్వాదం తీసుకోండి. దీనివల్ల గురుగ్రహ అనుగ్రహం లభిస్తుంది. అలాగే రాహు గ్రహం అనుగ్రహం ఇంకా లభించిన కేతువు యొక్క ఇబ్బంది తగ్గాలంటే మీకు ముఖ్యంగా చేయాల్సింది గణపతి ఆరాధన చేయాలి. గణపతిని కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి ఇంట్లో ప్రతిరోజు కూడా. ఓం కాం ఐం గణపతి నమః మంత్రాన్ని 108 సార్లు జపం చేసుకోండి. ఇలాగా ఏదో ఒకటి మీరు అన్ని శని భగవానికి సంబంధించింది, గురుగ్రహానికి సంబంధించింది, కేతుకు సంబంధించిన స్తోత్రాలు పారాయణం చేసుకోవడం ద్వారా మీకు ఈ సంవత్సరం ఇంకా శుభ ఫలితాలు లభిస్తాయి. ఇక కందాయ ఫలాలు పరిశీలిస్తే, ధనుసు రాశి వారికి 4 2 1 వచ్చింది. 4 అంటే మొదటి 4 నెలలు, రెండో 4 నెలలు కూడా సమసంఖ్యలే వచ్చాయి కాబట్టి శూన్య ఫలమే ఉంటుంది. కాబట్టి ధనాదాయము, లాభము, ఖర్చులు, ధనాదాయం సమానంగా ఉంటుంది కాబట్టి చివరి 4 నెలలు మాత్రం 1 వచ్చింది, బేస్ సంఖ్య వచ్చింది కాబట్టి ధనాదాయం చివరి 4 నెలలు బాగుంటుంది అన్నమాట మీకు. అలాగే శతభిషం వారికి మొదట 7 0 4 వచ్చింది. 7 అంటే మొదటి 4 నెలలు ధనాదాయం చాలా బాగా ఉంటుందని చెప్పవచ్చు. రెండో 0 వచ్చింది కాబట్టి రెండో 0 అంటే మానసిక వ్యధ, భీతి ఉంటుంది, భయం ఉంటుంది.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఏదో రకంగా
ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏ పని చేసినా కూడా చేస్తానా చేయనా అనే భయంతో ఉంటారు. తర్వాత చివరి 4 నెలలు శూన్య ఫలితం ఉంది.
దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి.
4 సమసంఖ్య వచ్చింది.
Thank you.
4 4 సమసంఖ్య అవుతుంది కాబట్టి మీకు లాభ నష్టాలు సమానంగా ఉంటాయని అర్థం అన్నమాట. ఇకపోతే పూర్వభద్ర వారికి 2 1 2 వచ్చింది. మొదటి 4 నెలలు సమసంఖ్య, చివరి 4 నెలలు సమసంఖ్య వచ్చింది కాబట్టి శూన్య ఫలితం ఉంటుంది. ధన ఖర్చులు అన్నీ సమానంగా ఉంటాయి. మధ్య 4 నెలలు అంటే 4 నుంచి 8 నెలలు చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, కార్తీకం, మార్గశిరం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజం, కార్తీకం, ఈ 4 నెలలు మాత్రం మీకు ధనాదాయం బాగుంటుంది. ఈ రకంగా పూర్వభాద్ర వారికి అన్ని రకాలుగా మధ్య 4 నెలలు బాగుంటుంది. చివరి 4 నెలలు, ముందు 4 నెలలు మాత్రం ఖర్చులు ఆదాయం సమానంగా ఉంటుంది. కాబట్టి శూన్య ఫలితం ఉంటుంది. కాబట్టి ఈ రకంగా కందాయ ఫలాలు ఉన్నాయి. అందరికీ అన్ని రకాల శుభాలు కలగాలని భగవంతుని ప్రార్థిస్తూ ముగిస్తున్నాను. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.